మీ బిజినెస్ ను 100 రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
Hi viewers, welcome to VTV. నేను మీ మధు. అయితే ఈరోజు మనం ఒక ముఖ్యమైన వార్తనైతే చూడబోతున్నాం. మరి TTD ద్వారా తిరుమలలోని కొత్త వసతి కేంద్రాన్ని వెంకటాద్రి నిలయం దగ్గర ప్రారంభించనున్నారు. మరి దేశంలోనే అత్యంత ప్రాధాన్యత కలిగిన బ్రహ్మోత్సవాల సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ వెంకటాద్రి నిలయంను ప్రారంభించబోతున్నారు. ఇది తిరుమలలోని వసతి కొరతను తీర్చే విధంగా రూపొందించబడింది. మరి కొత్త వసతి కేంద్రం తిరుమలలో ఉన్న 5వ వసతి సమేత కేంద్రంగా నిలుస్తుంది. మరి ఈ వసతి కేంద్రం ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో నిర్వహించబడింది. మరి ఒకసారి లోపల 2500 మంది భక్తులు వసించగల సామర్థ్యం ఉంది. ఇది ఎక్కువ అదనంగా 1000 మందికి పైగా భక్తులు అక్కడ వేచి ఉండే వసతిని కల్పించబడుతుంది. మరి అన్ని సౌకర్యాలతో ఫస్ట్ ఎయిడ్ కేంద్రము, తల్లుల పాలపానీయ గదులు, అలాగే లాకర్లు, విశాల వెయిటింగ్ హాల్స్ ఇలాంటివన్నీ కూడా అక్కడ ఉండటంతో పాటు అలాగే అన్నప్రసాద భోజనశాల ఏర్పాటు కూడా చేశారు. మరి ఒకేసారి సుమారు 1400 మందికి భోజనం అందించగలదు. అయితే TTD చైర్మన్ బిఆర్ నాయుడు ఈ వసతి కేంద్రం ద్వారా భక్తులకు మెరుగైన సేవలు అందించగలరని ఉద్దేశించారు. మరి TTD అదనపు కార్యదర్శి వెంకయ్య చౌదరి చెప్పారు. మరి సౌకర్యం, శుభ్రమైన వాతావరణం, భద్రత మరియు అందుబాటులో ఉంటుందని ముఖ్య అంశాలుగా తీసుకున్న ఇలాంటి ముఖ్య వసతులన్నీ కూడా అక్కడ ఉంటున్నట్లుగా చెప్పారు. మరి వెంకటాద్రి నిలయం భక్తుల వసతి సమస్యకు ఒక సమర్థవంతమైన పరిష్కారమని భావిస్తున్నారు. తిరుమలలో వసతి కేంద్రాల సామర్థ్యాన్ని పెంచడం ద్వారా భక్తులకు మరింత సౌకర్యం లభించనుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీరు మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. నమస్తే.